హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న excellent 2 and 3 floor individual house direct owner సేల్గా సేల్కి వచ్చింది. సో ఇల్లంతా ఎక్సలెంట్ ఎలివేషన్తో మంచిగా చేపించారు. ఎంట్రన్స్లో ఐరన్ గేట్ ఇచ్చారండి. సో లోపలంతా కూడా పార్కింగ్ టైల్స్ కూడా ఉన్నాయి. కార్ పార్కింగ్ కూడా వస్తుంది. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చారు. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి వుడ్తో చేసిన సింహద్వారం కూడా ఉంది. అలాగే విండోస్ కూడా మనకి వుడ్తో చేసి ఇచ్చారు. చుట్టూ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. లోపల ఎంట్రన్స్లో మనకి ఇక్కడ సైడ్ విండోస్ అన్నీ కూడా స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీ ఐరన్ ఉంది. కింద అంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఎల్ షేప్ హాల్ వస్తుందండి. సో లోపలికి వెళ్ళగానే మనకి ఇది డైనింగ్ అండి. సో పక్కనే మనకి ఓపెన్ కిచెన్ ఉంది. సో కబోర్డ్స్ అన్నీ చేపించుకోవాలండి మనకి. ఇక్కడ పక్కన మనకి చిన్నది దేవుడి మందిరం కూడా ఇచ్చారు. గ్యాస్ కట్ట అనేది కూడా మనకి అంతా గ్రానైట్ ఇచ్చారండి. సో సింక్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ పైన మనకి టైల్స్ కూడా ఇచ్చారండి. పైన ఇదంతా కూడా మనకి అలమారాలండి. సో ఇక్కడ మనకి వాషింగ్ ఏరియా కూడా ఉంది. వాష్ ఏరియా అండి ఇదంతా. సో మనకి కిచెన్ నుంచి అలాగే డైనింగ్ నుంచి తర్వాత మనకి బెడ్రూమ్స్ అన్నీ 2 బెడ్రూమ్స్ ఉంటాయి. సో ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది. కబోర్డ్స్ ఏం లేవు, మనం చేపించుకోవాలి. కింద అంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇది బాత్రూమ్ అండి. సో బాత్రూంలో కూడా మనకి టైల్స్ ఇచ్చారు. చుట్టూ అంతా కూడా మనకి టైల్స్ ఏనండి. విండోస్కి స్లైడ్ విండోస్ వచ్చాయి. సో నెక్స్ట్ ఇది సెకండ్ బెడ్రూము. దీనికి కూడా సేమ్ మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. కింద అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఉంది. పైన సీలింగ్ అంతా కూడా చేసి ఉందండి. లైటింగ్ ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇదంతా కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండి. లెఫ్ట్ సైడ్ మనకి స్టెప్స్ వచ్చాయి. స్టెప్స్ అన్నీ కూడా మనకి గ్రానైట్ టైల్స్ అండి. సో పైన కూడా మనకి డబుల్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో అలాగే సెకండ్ ఫ్లోర్లో కూడా మనకి డబుల్ బెడ్రూమ్స్ వస్తాయండి. సో కింద ఏ విధంగా ఉందో పైన కూడా అలాగే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది 33 x 42 కొలతల్లో ఉంటుంది.
సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 33. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ బందర్ రోడ్ దగ్గరగా ఉండే తాడిగడప ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. ఇది సుమారుగా బందర్ రోడ్డుకి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే బెంజ్ సర్కిల్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి 1,50,00,000కి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. ఇంకో ప్రాపర్టీ కూడా అవైలబుల్గా ఉందండి. సో అది ground floor, first floor, second floor, third floor మొత్తం G+3 అండి. అందులో గ్రౌండ్ ఫ్లోర్లో మనకి సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఉందండి. సో అది 1,80,00,000 అండి. ఈ ప్రాపర్టీస్ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే రజా ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.